Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల పరిధిలోని మారిశెట్టిపల్లి గ్రామములో లక్ష్మీదేవి అనే మహిళా రైతు తమలపాకుల తోటలను సాగు చేసి జీవనోప జీవనోపాధి పొందుతుంది. ఆమె మాటల్లో ఒకసారి ఆమె అనుభవాన్ని తెలుసుకుందాం. లక్ష్మీదేవి లాంటి తమలపాకు తోటను సాగు చేసుకొని నిజంగా లక్ష్మీదేవిగానే ఉన్నానని ఆమె మాటల్లో వినిపిస్తుంది.
నల్లచెరువు మండలం మార్శెట్టిపల్లిలో ఆకు తమలపాకు తోటలు చూడండి.
ప్రభుత్వం కూడా ఆదుకుంటే మరీ ఇంత అభివృద్ధి చెందుతామని ఆమె వ్యక్తం చేస్తుంది.
తమలపాకులు కోయడానికి నిచ్చెన వేసుకొని తోటలో రైతులు కూలీలు చేస్తున్న కష్టాన్ని చూడండి. ఏం పేరునా మీ పేరు?
ఆంజనేయులనా?
రోజు ఎన్ని కట్టలకు వస్తారా?
వంద.
వంద కట్టలకు వస్తారా? ఎంత టైం పడుతుంది?
అంతా పొద్దున్నే సాయంత్రం దాకా పడుతుంది.
సాయంత్రం
అవునా, ఇద్దరు మనుషులకే నూరు కట్టలకు వస్తారు.
ఇద్దరు మనుషులకే. నూరు కట్టలు ఒక్కొక్కరు యాభై.
ఒక్కొక్కరు యాభై కట్టలకు వస్తారా? అంటే ఇవి బాగా అనుభవం ఉన్న వాళ్ళే.
కోయిల్లనా? అనుభవం అనుభవం లేని వాళ్ళు అయితే ఇరవై ముప్పై అంతే.
చేత కాళ్ళ పని చేసే.
అనుభవం లేని వాళ్ళు అయితే ఎప్పుడు కసేదా అట్లా.
మీరు ఈ ఆకులు కోసే పని ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇరవై ఏళ్ళ ఇస్తాను.
ఇరవై ఏళ్ళ నుంచి ఇదే తమలపాకులు కోసేదే.
ఇరవై ఏళ్ళ పైన అయింది.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు ఆడబిడ్డలు.
ఆ. ఇదే వృత్తే తమలపాకు.
ఇదే వృత్తే.
ఆ. అంటే మీరు ఇక్కడ తీసుకు ఇక్కడ ఆకులు మాత్రమే పెరుగుతారా, బయటికి వ్యాపారానికి?
బయట మదనపల్లి వేస్తాన్నా,
వేసిపోతారు.
ఆహా, మదనపల్లి.
మదనపల్లి పోయినారా
ఆ.
ఎక్కడుంటే అక్కడ.
ఏ ఊరునా?
మా చెట్టుపల్లి.
మార్చెట్టుపల్లె, మార్చెట్టుపల్లె.
మార్చెట్టుపల్లేనా? ఆంజనేయులా మీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
అంటే మీకు జీవనోపాధి ఇదే.
ఇదే
ప్రభుత్వం ఏమన్నా మీకు సహకారం అందిస్తుందా?
ఏమంది ఇదన్నా మాన్లు అన్నీ పడిపోయినా ఇలా.
ఆ.
ఇన్ని ఇప్పుడు మనం నూట ఇరవై నూట ముప్పై పెట్టి కొంటామా, దానికి కూడా ఎవరు ఇరు.
రే ఇప్పుడు ఇప్పుడు ఆ. ఇప్పుడు రైతులకి అన్ని పథకాలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఆ?
ఏం పెట్టుకుంది కదన్నా, ఆకుతాటికి ఏమి ఏమన్నా
ఆ. ప్రభుత్వం అయితే మీకేం ఆదుకోలేదు.
ఏం అనుకోదు.
ఆ.
అనుకుంటే మేము చెప్పేవాళ్ళమే కదా అట్లా.
ఆ. అక్క, మీ పేరమ్మా?
విజయలక్ష్మినా?
విజయలక్ష్మి. ఏ ఊరమ్మా?
మార్చిట్పల్లి.
మార్చెట్టుపల్లి. ఈ తమలపాకు తోట పెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
ఆరేళ్ళు అయింది.
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరం.
ఆరు సంవత్సరాల నుంచి ఇదే పనేనేమా?
ఇదే పని, ఇంకేం పని లేదు మాకు.
పిల్లలు ఎంతమందిమ్మా?
ఈ పని మాకు ముగ్గురు.
అమ్మా, పిల్లలు కూడా మీకు ఈ తోటలో సాయం చేస్తూ ఉంటారమ్మా పనులు?
చేస్తారు.
మీరు కుటుంబ సభ్యులందరూ ఈ ఆకు తోట మీద పడే జీవిస్తున్నారు.
చేస్తూ ఉంటాము. జీవిస్తున్నాము.
ఈ తోట పెట్టి ఎన్ని రోజులైందమ్మా?
ఆరేళ్ళు అయింది.
ఆరు సంవత్సరాలకే.
ఆరు సంవత్సరాలు అయింది.
ఎట్లమ్మా మీకు నెలకి ఇంత ఆదాయం అని పెట్టుబడి కొని ఎంత మిగులుతుందమ్మా
పెట్టుబడి పోయి నలభై వేలు యాభై వేలు అట్లా రేట్లుంటే అట్లా వస్తుంది నెలకు వచ్చి.
నెలకి? విస్తీర్ణం ఎంతలో పెట్టినారమ్మా?
ఉంటాయి నలభై సెంట్లు అట్లా ఉంటుంది
నలభై సెంట్లు.
నలభై సెంట్లు ఉంటుంది.
సార్. నలభై సెంట్లు.
ఇంత మాత్రం పంట సాగు చేయాలంటే మీకు ఎంతమంది కూలోళ్ళు అవసరం పడతారమ్మా?
మాకు ఇప్పుడు తీగలు కట్టాలంటే పద్నాలుగు మంది అట్లా అవుతారు.
ఆకలికి తీగలకి ముప్పై మంది అవుతారు,
ఆకులు కోయాలన్నా కానీ పద్నాలుగు మంది అట్లా అవుతారు. దించేటప్పుడు అయితే నలభై మంది అట్లా అవుతారు.
అవుతారు నలభై యాభై మంది అవుతారు.
ఒక్కొక్కరికి ఎంత ఇస్తారమ్మా కూలి?
ఒక్కొక్కరికి ఏడు వందలు ఇస్తాం.
ఏడు వందలు కూలి ఇస్తారు.
రెండు పూట్ల భోజనం.
ఏడు వందలు రెండు పూట్ల భోజనం పెట్టాలా, ఏడు వందలు బీడీలు అగ్గిపెట్టెలు తీసేల్లా, ఏడు వందలు డబ్బులు
రెండు పూట్ల భోజనం బీడి కట్టాకి పెట్టి
మళ్ళీ అవి బోనస్
ఎల్లా.
బోనస్.
అన్నీ సమకూర్స్తేనే కూలోళ్ళు వచ్చేది.
అవును, వచ్చేది.
వచ్చేది.
వ్యవసాయం చేయాలంటే ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామములోనూ వ్యవసాయం చేయాలంటే కూలీలు దొరక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని
లేకపోతే రాదా మళ్ళీ మాట్లాడితే ముందు కూడానా
చాలా కష్టం అవుతుంది.
మహిళా రైతులు కూడా వాళ్ళు ఆవేదన తెలుపుతున్నారు. దీన్ని ప్రభుత్వం కూడా కొంతవరకు ప్రత్యేకమైన ఆలోచన తీసుకొని వీరికి ప్రత్యామ్నాయంగా ఏమన్నా సహాయ సహకారాలు అందించాలని మన ఆకు తమలపాకు తోటల రైతులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
సాయం చేస్తే ఎరువు మొన్న ఇల్లా అట్లా తప్పుడు సాయం చేస్తే ఏం మేము ఒకవేళ కొంచెం కట్టుకొని కొంచెం సబ్సిడీ ఇస్తే
నూరు లోన్లు వేసినారు ఈ సంవత్సరానికి, నూరు లోన్లు వేసినట్టు ఒక నూరు లోన్లు దీనికి వేసిండేదే.
సంవత్సరానికి నూరు రోజులు, నూరు లోడ్లు ట్రాక్టర్లు.
నూరు లోన్లు ట్రాక్టర్లు వేయాల.
నలభై సెంటుకే.
ఒక్కొక్క ట్రాక్టర్ ఎంత పడుతుందమ్మా?
ట్రాక్టర్ వచ్చి దగ్గర అయితే వెయ్యి రూపాయలు, దూరం అంటే
వెయ్యి రూపాయలు పడుతుంది.
దూరం అయితే ఎక్కువ రేటు.
రెండు వేలు.
రెండు వేల రూపాయలు. అయితే పెట్టుబడితో పెట్టుకున్న పని ఆకుతోట అంటే
చెక్కొల్లపల్లి కాట నుంచి తోలుతాము. పని అవును అవును,
అంత పెట్టుబడి ఒక
డబ్బులు అట్లే వస్తాయి, పని అట్లే ఉంటుంది.
పని అట్లే ఉంటుంది.
సంవత్సరం అయితే ఒక రూపాయి ఒక సంవత్సరం ఒక్క రూపాయి మనం పెట్టుబడి పెట్టుకోవాలా.
ఆ! ఒక సంవత్సరం ఫస్ట్లో పెట్టినప్పుడు ఒక సంవత్సరం ఏం రాదు. ఆ! మనం చేయాల్సిందే.
ఒక సంవత్సరం ఎవరు కూలి చెప్పు.
మా మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు?
వా- ఆ మనకు అదే ఏమన్నా సాయం చేస్తే, ఏ అద్దము
ఉమ్.
సబ్
కట్టుకొని అద్దం ఫ్రీ అట్లా ఏమన్నా ఇస్తే
ఉమ్.
సబ్సిడీ ద్వారా.
ఆ.
సబ్సిడీ కింద చ- మంచిదే కదా.
ఉమ్.
ఇంకా ఆ, ఆ, మం-
సబ్సిడీ ప్రభుత్వం సబ్సిడీ కల్పిస్తే మీకు భారం
మనం అర్థం
ఆ, తగ్గుతుంది
తగ్గుతుంది అని అంటున్నారు.
ఇస్తే వాళ్ళ అర్థము.
కదా. మేము కష్టపడుతున్నాం కదా, కట్టుకుంటాము.
ఆ. ఉమ్.
ఆవులు ఇట్లా అన్ని దాంట్లోకి ఇస్తారు, మాకైతే ఏమి ఇయ్యరు.
ఉమ్. ఉమ్.
ఉమ్.
ఓకేమ్మా, ధన్యవాదాలు.
ఉమ్. ఆ.
మీరు ఎట్లా కోస్తారమ్మా ఒకసారి చెప్పండి.
మేము ఇట్లా
ఉమ్. ఉమ్.
ఇట్లా వస్తాం.
చూడు గోరు చూపిస్తాను నీకు కోసి చూడా
ఉమ్.
ఉమ్. ఇక్కడ రండి, ఇటు రండి.
పైన ఉన్నాయి అందవు.
చూడా
ఆ. ఉమ్. బాగుంది తమలపాకు.
దీనికి అంత సతవ చేసింటే ఆ సైజు వచ్చినాయి అవి.
ఆ సైజు వచ్చింది.
సైజు.
ఇంత
అట్లా లేదంటే ఆ సైజు రావు.
సంవత్సరానికి రెండు సార్లు మొన్న వేయాల, ఒకసారి ఎరువు వేయాల,
రెండు సార్లు మొన్న ఒకసారి ఎరువు వేసిండేది.
ఉమ్.
లోడ్ ఐదు వేలు పడుతుంది సార్,
మళ్ళీ ఒకసారి యాపిండి వేయాల.
చూడండి, ఈ ఆకు
ఐదు వేలు ఆరు వేలు పడుతుంది సార్.
ఉమ్.
ఇంత వెడల్పుగా వచ్చిందంటే దీనికి మంచి పౌష్టికాహారం అందించిన వల్లే
వచ్చిందంటే దీనికి ఆరు
ఇది వల్ల.
వచ్చింది.
అది
ఈ ఆకు ఇంత ఉత్పత్తి అయింది
ఆ,
అయింది వచ్చింది.
ఏమని రైతులు వాళ్ళ అనుభవాన్ని తెలుపుతున్నారు.
ఉమ్.
ఆ,
మామూలుగా తమలపాకు అంటే లక్ష్మీదేవితో సమానము.
ఉమ్.
నిజంగా ఈ రైతులకి లక్ష్మీదేవి ఆశీర్వాదాలు ఎల్లవెల్లా ఉండాలని మన మనం అందరము కోరుకుందాము.
ఆ, ఆ,
ఉమ్.
ప్రభుత్వం కూడా వీళ్ళకి సహకరించాలని
సహకరించాలని
ఆ.
మా న్యూస్ Sri vartha ఖాద్రి కేబుల్ తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉమ్. కోరుకుంటాం. ఉమ్.
నమస్కారం అమ్మా.
ఉమ్. ప్రభుత్వం ఎటువంటి నా
ఏం పేరు నా మీ పేరు? మీ పేరేం?
చిన్న
నా పేరు చిన్నాంజనేయులు.
చిన్నాంజనేయులా? ఏ ఊరునా?
నా పేరు ఆంజనేయులు, ఏదో చిన్న ఆంజనేయులు.
మార్చెట్టిపల్లె మాది.
చిన్నాంజనేయులా? మీ ఏ ఊరునా?
మార్చెట్టిపల్లె మాది.
మార్చెట్టుపల్లెనా? ఎన్ని రోజుల నుంచి చేస్తారు తమలపాకులు కోసేది?
మేము పదిహేను నుంచి చేస్తాము.
పదేళ్ళ నుంచి ఇదే వృత్తినే.
ఇదే వృత్తి.
ఎంతమంది పిల్లల?
ఒక కొడుకు.
మీకు జీవనోపాధి తమలపాకుల తోటలు కోయడము ఇవి వేరేదేమో.
తమలపాకు అంతే, ఇంకా వేరే ఏం లేదండి.
వేరేది ఏం లేదు,
ప్రభుత్వం ఏమన్నా మీకు సహకారం అందిస్తుంది?
ప్రభుత్వం ఏం ఎటువంటి రూపాయి కూడా మాకేమి సహకారం ఏం లేదు.
పది ఎకరాల భూమి ఉందనే ఓ రూపాయి కూడా రాదు. ఏంది?
ఇంకా ప్రభుత్వం ఏమన్నా ఇట్లా మాకేమన్నా సహకరిస్తే ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా బాగా ఇది చేయాలని మా కోరిక.
మంచిదండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్ని పథకాలు ఇస్తాము, డబ్బులు ఇస్తాము, పెట్టుబడులు ఇస్తాము అని చెప్తున్నారు. ఏముంది మీకు?
వేరే పంటలకు అన్ని దానికి ఇస్తున్నారు, మా దానికి తో ఆగతోటకి మాత్రం ఒక రూపాయి కూడా ఎవరు ఇంతవరకు దీనికి.
ఈ పంటకు మాత్రం లేదు.
వేరే పంటలకి ఏమేమి ఇచ్చినారు?
మామూలుగా వేరుశనగ
ఏ పంటలకు ఏంది ఇచ్చినారా? ఆ రైతు భరోసా రెండు వేలు వేస్తారు, ఇంకేంది ఇచ్చిండేది లేదు.
అంతే, ఇంకా వేరే దానికైతే ఏం లేదు
ఆ రెండు వేల రూపాయలు.
ఆ రెండు వేలే ఇంకేంది ఇస్తారు ఇంకా
అంతే. ప్రధాని మోడీ రెండు వేలు, జగన్ రెండు వేలు అంతే.
అంతే. మోడీ రెండు జగన్ రెండు వేలు కదా.
ఇంకా ఏం ఎటువంటి
అది ఇద్దరు కూలీలకు కూడా రాదా? ఆ.
ఈ సిద్ధారెడ్డి కనీసం ఈ ఇన్సూరెన్స్ కూడా మాకు ఐదేళ్ళ నుంచి
ఆ రెండు వేల రూపాయలు
ఆ, ఐదేళ్ళ నుంచి ఒక్క రూపాయి రాసిందే లేదు
ఏం ఒక రూపాయి కూడా రాసిండేది లేదు.
ఎవరు?
Siddha Reddy
Siddha Reddy.
Present M L A.
ఆ.
Present M L A.
ఏమంటే ఏం పంటలు బాగున్నాయంటారు అంతా మీరు
వర్షాలు బాగా పడినాయి, పంటలు బాగా పడినాయి అని అంటాడు. కానీ మాకైతే ఇంతవరకు ఇన్సూరెన్స్ కానీ ఏంది కానీ ఒక రూపాయి కూడా మాకు వచ్చిందే లేదు.
మీరు అడిగినట్లు రైతులు పంటలు బాగా పండించాలంటే ప్రభుత్వ సహకారం ఉంటే మీరు ఇంకా కష్టపడి ఇంకా పది రూపాయలు ఎక్కువ సంపాదించుకుంటారు మీ ఉద్దేశము.
ఇంకా సంపాదించుకుంటాం మా ఉద్దేశము.
ప్రస్తుత ప్రభుత్వం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనం లేదు.
ప్రస్తుత ప్రభుత్వమే కాదు, ఆ ప్రభుత్వం కూడా మాకు ఆగదోట్ల వాళ్ళకు ప్రభుత్వం నుంచి మాకేం ఒక రూపాయి కూడా ఇచ్చేది.
ఏమీ చేయదు లేదు.
తమలపాకులు కోయడానికి ఇలాంటి పొడవైన ఎదురు కొమ్మలతో నిచ్చెన చేసుకునేవారు. ప్రస్తుతం వీటి వల్ల ప్రమాదం జరుగుతుంది కాబట్టి ఇనుప నిచ్చెనలు తీసుకుంటున్నారు. చూడండి, కట్టే నిచ్చెన చూడండి, ఇనుప నిచ్చెన కూడా చూడండి. ఏదైనా కానీ చెప్పేది వేరు, చేసేది వేరు. వాటి విలువ తెలియాలంటే చేసిన వారికే తెలుస్తుంది ఆ కష్టం, ఆ ఫలితం. చూడండి, గతంలో నిచ్చెన కావాలంటే ఎదురు కొమ్మలతో చేసేవాళ్ళు. అది వెయ్యి రూపాయలు పడేదంట. కానీ అది వర్షానికి నీళ్ళల్లో నాని చెదులు పట్టడము, ఇలా అందులో పైకి ఎక్కినప్పుడు ఏమన్నా ప్రమాదాలు జరుగుతాయనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఇనుప నిచ్చెనను వేసుకొని రైతులు ఆ తమలపాకులకు వస్తున్నారు. వీళ్ళ కష్టం చూస్తే చూడండి, మనం అనుకుంటాము పది రూపాయలు ఆకులు కొందాం అనుకుంటే ఇవ్వండి ఇంకా కొన్ని ఎక్కువ ఇవ్వండి అంటాము. అయితే వ్యాపారస్తులకి దళారులకి ఆదాయం వస్తుంది కానీ రైతులకి తగ్గట్టు ఫలితం కష్టపడే రైతులకు తక్కువేనని మన రైతులు ఆవేదన చెందుతున్నారు.
రైతులు కష్టపడే రైతుకు.
ప్రభుత్వం వీళ్ళకి ఆదుకునేందుకు ఎందుకు ముందుకు రావడం లేదో ప్రజాప్రతినిధులకే తెలియాలని మహిళా రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఈ మహిళా రైతు తెల్లవారుజామునే ఇంటి పనులు ముగించుకొని పొలాల్లోకి వచ్చి తమలపాకుల తోటలో పని చేసుకుంటున్నారు. ఈ ఆకులన్నీ ఇట్లా పెరికేసిన తర్వాత చూడండి, ఇట్లా కింద ఈ కింద ఉండేటివన్నీ మళ్ళీ తీగలు కిందికి దింపి నెలకు ఒక్కసారి ఇలా ఎర్ర
ఇట్లా చేయాల, నీట్గా చేయాల. ఇట్లా సంవత్సరానికి ఒకసారి కిందికి దింపేది.
కిందికి దింపేసి ఎర్రమట్టిని తోలి ఆ మట్టి కింద ఈ తీగలను కప్పిన తర్వాత మళ్ళీ పంట యథావిధంగా వస్తుందని మన లక్ష్మీదేవమ్మ మహిళా రైతు ఈ ఆకుతోట గురించి వివరాలన్నీ పూర్తిగా ఈ మహాతల్లి తెలుపుతూ ఉన్నది.
అట్లా పైనుంచి కిందికి విజయలక్ష్మి మళ్ళీ కిందికి తెస్తాము. మళ్ళీ తీగలు కడతా కడతా అంటే పైకి పోతా ఉంటాయి. అట్లా చేయాల.
అందుకే మనం అందరం అంటుంటాం, అన్నదాత సుఖీభవ, రైతు బాగుంటే రాజ్యం బాగుంటుందని. ఇంత కష్టం చేస్తున్న రైతులు చూడండి, ఎంత ఆనందంతో వారి సొంత పొలాలలో ఆకుతోటలు సాగు చేసుకొని జీవనోదాం జీవన ఉపాధి పొందుతున్నారు.
అట్లా ఉడి
అవునులే, పైనుంచి కింద పడితే కట్ అవుతాయి.
అట్లా పెట్టుకోవాలి కదా మనం.
పల్లాపుల కింద దిగాలంటే ఇబ్బంది కదా.
దిగాలంటే అవుతుందా? ఆకులు కొన్ని కోసి దాన్ని దాంట్లో పెట్టుకుంటాను అట్లా.